జిల్లాకు సంబంధించి ఏంటంటే గాజుల మల్కాపురంలో పుట్ట దశలో ఉన్న పంటను కాపాడుకునేందుకు వాటర్ ట్యాంక్తో నీళ్లు పడుతున్న రైతు వెంకన్న వేదన చూసి భాగోద్వేగానికి లోనై కంటతడి పెడుతున్నాడు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. రైట్, అంటే రాజకీయ నాయకుడు, ఆ జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రి లేదా అక్కడ ఎమ్మెల్యేకి సంబంధించి అనుకుందాం, లేకపోతే ఆ జిల్లాకు సంబంధించిన వ్యక్తి, బీఆర్ఎస్ పార్టీ మొదటి నుండి కూడా కేసీఆర్ ఆధ్వర్యంలో నడిచిన వ్యక్తి జగదీశ్వర్ రెడ్డి. మరి జగదీశ్వర్ రెడ్డి పూర్తి స్థాయిలో కూడా కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి వచ్చింది అంటే ఒకసారి మీరు ఆలోచించాలి. దీనికి సంబంధించి మీకు డెప్త్గా నేను చెప్పే ప్రయత్నం చేస్తా అసలు ఏం జరిగింది అనేది. దండం పెడతా, సాగునీళ్ళు ఇయ్యండి, ఎండుతున్న పంటలను కాపాడండి, రైతు వెతలను చూసి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కంటతడి. ఇప్పుడు నీళ్లు వదిలినా సగం పంట అయినా చేతికి వస్తుంది. కాళేశ్వరం అప్పగించండి, మూడు రోజులలో నీళ్ళిచ్చి చూపెడతాం. సర్కార్కు సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సవాల్. ఇప్పటి వరకు రాలిన మట్టి పువ్వులు అంటే దాదాపుగా నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం పుట్టన పెట్టుకుంది. ఇది వాస్తవమైన విషయం. సో పూర్తి స్థాయిలో కూడా ఆ సూర్యాపేట నియోజకవర్గంలోని పెన్పహాడ్ మండలం గాజుల మల్కాపురం చిన్నగార కుంటతండాలో ఎండిన పంటలను శనివారం ఆయన చూసి కన్నీరు పెట్టుకుంటున్నాడు అంటూ కూడా ఇక్కడ కనబడుతున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. సరే, అసలు విషయం ఏంది, కన్నీళ్లు పెట్టుకోవాల్సిన అవసరం మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి ఏముంది అనేది ఒకసారి ఆలోచిద్దాం. సరే, నేను ఒక రైతును అనుకుందాం, ఒక రెండు నిమిషాలు ఉదాహరణ చెప్తా. నాకు ఇదే సూర్యాపేట జిల్లాల ఏది ఇక్కడ ఏదైతే వెంకన్న రైతుకు సంబంధించి ఒక నాలుగు ఎకరాలు అంటారు కదా, ఆ నాలుగు ఎకరాలను నేను పండిస్తున్నా. సో పంట పండియడానికి పూర్తి స్థాయిలో మొదటగా నారు అనే దాన్ని ఒకసారి పోయాలి. నారు పోసిన తర్వాత అక్కడ ఏదైతే పొలం ఉందో పొలాన్ని దుక్కి సాఫ్ చేయాలి, అంటే దుక్కి దున్నడం కానీ, ఆ తర్వాత పూర్తి స్థాయిలో దాంట్లో ఎరువు వేసి దాంతోపాటు గడ్డి మందు రకరకాలుగా కూడా ప్రయత్నాలు చేస్తారు, అది చేస్తారు. తర్వాత నారు ఎదిగిన తర్వాత నాట్లు వేయడం, దాంతోపాటు నాట్లు వేసేటప్పుడు కూలీలు కానీ, దాంతోపాటు పంట ఏదైతే పూర్తి స్థాయిలో కలుపు తీయడం, ఇలా రకరకాలుగా ఉంటా మీ అందరికీ తెలిసిన విషయమే. సో పూర్తి స్థాయిలో ఇక్కడ వెంకన్నకు సంబంధించిన విషయంలో ఈ నాలుగు ఎకరాలకు తక్కువలో తక్కువ ఎకరానికి అరవై వేలు వేసుకున్నా కూడా, ఎకరానికి అరవై వేలు వేసుకున్నా కూడా, మన భాషలో మన భాషలో అరవై వేలు వేసుకున్నా కూడా రెండు లక్షల నలభై వేల రూపాయలైతే నష్టం వాటిల్లన్నట్టే కదా. దీని మీద ఈయన ఆశపడి అంటే సుమారు మూడు లక్షలు వేసుకుందాం, అంటే ఖర్చులు అన్నీ కలిపి ఇంకా మిగతా ఇతరత్ర నాలుగు ఎకరాలకు మూడు లక్షల రూపాయల ఖర్చు వచ్చినప్పుడు నష్టపోయినప్పుడు ఇదే వెంకన్నకు ఇద్దరు కొడుకులు లేదా ఇద్దరు కుమార్ కుమార్తెలు ఉన్నారు అనుకోండి. ఒకవేళ వాళ్ళు చదువుకుంటే హైదరాబాద్కు సంబంధించి ఇతరత్ర ఇన్స్టిట్యూట్లలో డిగ్రీలో పీజీలో చేస్తే హాస్టల్లో ఉంటే వాళ్లకు నెలసరి ఎలా పంపించగలుగుతాడు, దాంతోపాటు తను ఈ పంట మీద తెచ్చిన అప్పును ఎలా తీర్చగలుగుతాడు అనేది కూడా ఒకసారి ఆలోచించండి. అంటే యావత్తు తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒక రైతు నష్టపోతే రైతు మీద ఎన్ని డిపెండ్ అయి ఉంటాయో తెలుసా? మీ అందరికీ తెలియదు కేసీఆర్ రైతులను ఎందుకు గుండెల్లో పెట్టి చూసుకున్నాడు, రైతుల పట్ల కేసీఆర్ ఎందుకు పూర్తి స్థాయిలో కూడా అంత ప్రేమను చూపించిండు అంటే దీంట్లో చాలా రకాల అర్థాలు ఉంటాయి. కేసీఆర్కు సంబంధించి రైతులను కడుపులో పెట్టుకోవడానికి కారణం ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఆంధ్ర పెత్తందారీ వ్యవస్థ ఇక్కడి నీళ్ళనన్నింటినీ కూడా తీసుకెళ్లి పూర్తి స్థాయిలో కూడా అక్కడ ప్రాజెక్టుల విషయంలో లేదా రిజర్వాయర్ల లేక లేకపోతే అక్కడ ఏర్పాటు చేసుకొని ఆ నీళ్లతోని మూడు పంటల పంట మూడు మూడు పంటలను పండించి అక్కడి వాళ్ళ యొక్క భవిష్యత్తును డబ్బులను ఆర్థికంగా వచ్చిన లాభాలతోని పూర్తి స్థాయిలో వాళ్ళ కొడుకులను బిడ్డలను ఇతర దేశాలకు పంపించి వ్యాపారాలలో స్థిరపడేలా జరిగిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా ఒక్క రైతు మీద ఎన్ని ఆధారపడతాయో తెలుసా? ఇక్కడ కూలీలు ఆధారపడతారు వ్యవసాయం మీద, దాంతో పాటుగా ఇక్కడ ట్రాక్టర్లకు సంబంధించి అంటే ఇతరత్ర మిషన్లకు సంబంధించి, ఎరువులకు సంబంధించి, దాంతోపాటు మార్కెట్కు సంబంధించి సిబ్బంది, దాంతో పాటుగా ఒక్క వర్గమే కాదండి ఒక్క రైతు మీద ఆధారపడేది ఇటు కరెంటుకు సంబంధించి, దాంతోపాటు సాగునీటి ప్రాజెక్టుల విషయంలో కావచ్చు. మళ్ళీ సాగునీటి ప్రాజెక్టుకు రైతుకేంది అంటే ఈయన కరెంటు బిల్లు కడితేనే ఆ సాగునీటి ప్రాజెక్టులకి వెళ్ళి నీళ్ళు వస్తాయి. అక్కడ కూడా కరెంటుకు సంబంధించి విద్యుత్ సంబంధించి లాభాలు వస్తాయి. ఇటు ఎరువుల కంపెనీలకు కానీ, అటు కూలీలకు కానీ, ఇటు ట్రాక్టర్లు ఇతరత్ర కానీ, ఒక్క రైతు మీద హమాలీ కానీ, దాంతోపాటు రవాణా వ్యవస్థ కానీ, దాంతోపాటు అటు బస్తాలు కానీ, ఎన్ని రకాలుగా అంటే ఒక వంద రకాలుగా ఉపాధి కల్పిస్తాడు ఒక రైతు. వంద రకాలుగా ఒక పంట పండించి అతను నారు పెట్టి మొలకబెట్టినప్పటి నుండి పంట దిగుబడి వచ్చే వరకు వంద రకాల ఉపాధి కల్పిస్తాడు రైతు. అలాంటి రైతులు నష్టపోతే ఆటోమేటిక్గా పది సంవత్సరాలు కాదు ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళినా కూడా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పంట దిగుబడి అనేది నష్టపోతున్నాం అంటే మనం ఆలోచించచ్చేమో, పది సంవత్సరాలు వెనక్కి వెళ్తున్నది తెలంగాణ రాష్ట్రం. మీకు అర్థమైనా కాకపోయినా ఈ తెలంగాణ రాష్ట్రం పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది అనేది గంటా పదంగా చెప్పొచ్చు. ఈరోజు దాదాపుగా వందలాది కుటుంబాలు, వేలాది గ్రామాలు కూడా నీళ్లు రాక పంట మధ్యలో ఎండిపోతా ఉంటే కొందరేమో పశువులకు అప్పచెప్తున్నారు, మరికొందరేమో పూర్తి స్థాయిలో కూడా ఏం చేయాలో దిక్కుతోచక కన్నీళ్లు పెడుతున్నారు, ఇంకా కొందరేమో వాటర్ ట్యాంకుల ద్వారా వాటర్ ట్యాంకుల ద్వారా నీళ్లు తెచ్చి పారిస్తున్నారు. ఇలా ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. చివరికి ఒక మాజీ మంత్రికి సంబంధించిన వ్యక్తి తన నియోజకవర్గానికి వెళ్ళినప్పుడు కన్నీళ్లు పెట్టుకునే దృశ్యాలు కనబడుతున్నాయంటే ఇంతకంటే బాధాకరమైన విషయం ఇంకొకటి లేదు అనేది కూడా ఆలోచించాల్సిన విషయం కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఒక్క సూర్యాపేటనే కాదు, ఎక్కడ చూసినా కరీంనగర్లో పంటలు ఎండిపోతున్నాయి, నిజామాబాద్కు సంబంధించి, వరంగల్కు సంబంధించి, నల్గొండకు సంబంధించి, ఖమ్మానికి సంబంధించి మీరు ఏ జిల్లాకు వెళ్ళినా కూడా వరి పంటలు అనేది వెంట ఎండిపోతా ఉంటే రైతులు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారండి.
చాలా భయానకరమైన పరిస్థితులు కనబడుతున్నాయి. ఇక్కడ ఒక్కచోట కాదు, మీరు అనుకుంటున్నారేమో కానీ చాలా చోట్ల అదే పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఇగో ఒక్కసారి చూడురి, మీకు ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఒక్కసారి చూడండి. ఎండిన పంట పశువులకు మేత, ఇది ఎక్కడ? తెలంగాణ రేగొండకు సంబంధించి. ఇది జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండలో సాగునీరు అందకపోవడంతో ఆ బిల్ల కనికిరెడ్డి అనే రైతు పొలం ఎండిపోయింది. దీంతో చేసేది ఏమీ లేక వరి పంటను పశువులకు మేతగా వదులుతున్న తరుణం కనబడుతుంది. కనబడుతుందా? ఇగో సాక్ష్యం, సజీవమైన సాక్ష్యం, కళ్ళకు కనిపించే సాక్ష్యం. ఇక్కడ చూడండి మీరే. ఇప్పుడు మంత్రి జగదీష్ రెడ్డికి సంబంధించి కన్నీళ్లు పెట్టుకున్నారంటే దండం పెట్ట పంటకు నీళ్ళు ఇవ్వండి, అన్నదాతలను కాపాడండి, ఎండిన పంటలను చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు అంటున్నారు కదా. ఆ కన్నీళ్లకు సంబంధించి ఇగో ఇదే కారణం. నీళ్లు లేక ఎండిపోతున్న పరిస్థితి కనబడుతుంది. నీళ్లు లేక ఏం చేయాలో అర్థం కాక కనీసం పశువులకు మేతనన్నా అవుతుందని మేపుతున్నాడు కనికిరెడ్డి.